ఆన్ చేసినావా? హలో అండి, హాయ్ అండి. ఇది ఫోర్త్ జాకెట్ అనమాట. పొద్దు నుంచి మూడు కుట్టినాను, ఇది నాలుగోది. ఇన్కంప్లీట్ అనమాట, కంప్లీట్ కాదు. ఎందుకంటే టైం 5 అవుతుంది అనమాట. ఇంట్లో పని చేసుకోవాలి కదా. చిన్నోడు పొద్దు నుంచి అస్సలు ఉండలేదన్నమాట. రెండు జాకెట్ల వరకు నిద్రపోయినాడు, తర్వాత అస్సలు నిద్రపోయాడు. కొద్దిసేపు ఆడుకుంటే అన్నాడు అనమాట. ఇంకా ఆపాల్సిందే, ఆపేసి ఇంట్లో పని చేసుకోవాలి కదా, వంట చేయాలి, కసువులు బోకులు చిన్న చాలా ఉన్నాయి కదా, అవి ఈ పనులు చేసుకోవాలన్నమాట. ఇది నేను మా అమ్మ జాకెట్ అన్నా కదా, ఇలా ఇది ఈ క్లాత్ లేదనమాట. ఇంకా లోపలికి వెళ్తుంది అనేసి ఈ మందం పట్టికి కూడా వేరే క్లాత్ వేసా అనమాట. ఇలా అయితే ఇది ఉసురు పట్టి కాజా పట్టి వేస్తున్నాను. అంత అయితే కుట్టినా. వాడితో సారికి లేయను లేయనే సరిపోతుంది అనమాట. వాడిని చూసుకు నువ్వు మళ్ళీ మిషన్ దగ్గర కూర్చున్న కొద్ది వాడు వెళ్తా ఉంటాడు.
కింద పడిపోయింది.
ఏం చేసినా? బాగా వేసినావా? బాగా వేసినా.
నువ్వేనే పోదాంలే, ఏనే పోదాం.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్. ఆడికన్నా ఆడికన్నా పెట్టుకుంటే.
ఒరే వాడు చూడరా, వాడు పోయినాడు చూడరా.
కట్ చేస్తుంది మంగా పండు. ఈరోజు.
నానేడు నాన్న వాళ్ళ ఆయన కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. రెడ్డి లేదని మీకు అసలు దిక్కు తెలియడం లేదు. నానేడి ఎటు పోయినాడు బండిలో? అన్న అన్న ఎటు పోయినాడు? బూ తిన్నావా? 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 పడుకోంగా, పడుకో. ఏంది ఏంది? బువ్వా తిన్నావా? అంగ పండుకో అనమాట. సాయంత్రం 5కి లేచి అన్నం చేసి కూర చేసి పిల్లోనికి స్నానం చేయించి, ఇంకా చిన్నపిల్లోడు కదా వీడు ఉండలే ఆడికి, ఈ పని చేసుకుని సరిపోయింది అనమాట. ఇంకా క్లీనింగ్ అదంతా ఏం చేయలేదు మామూలుగా. రేపు చేసి రేపు వీడు నిద్రపోయిన తర్వాత చేయాలి. అందుకే ఇప్పుడు నిద్రపోయిన తర్వాత ఇండ్లంతా అలికేద్దాం నేను అనుకుంటున్నాను. వీడు నిద్రపోయినాడంటే ఇంకా నా ఇంట్లో పని అంతా మొదలు పెట్టేస్తే రేపు పొద్దున్నే టెంకాయ కొట్టేసి మళ్ళీ వీడి నిద్ర సార్కి అమ్మ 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 అంటూనే అంటాడు అనమాట. అమ్మ నిద్ర రాలేదా? ఏ యాడ లెటిన్ వచ్చింది? ఒక రెండు పదాలు నేర్చుకున్నాడు, లెటిన్ పాస్ అని అన్నీ నేర్చుకున్నాడు. అవి ఇంకా సార్కి రెడ్డి చేసే చూసి ఇంక వీడు కూడా సార్కి అమ్మ లెటిన్ అమ్మ పాస్ అమ్మ లెటిన్ అమ్మ పాస్ అంటనే అంటాడు అనమాట మా వాడు. హాయ్ చెప్పు.
హలో, బాగున్నారా? తిన్నారా? తిన్నారా? పడుకున్నారా? చెప్పు, పడుకున్నారా అను. హాయ్ అను, బాయ్ అను. అయితే బాయ్ బాయ్, బాయ్ బాయ్ చెప్పు. రెడ్డి ఉంటే హుషారుగా బాగా ఇద్దరు బాగా తన్నుకుంటున్నారు అనమాట. వాళ్ళు ఏందన్నా వీడు సైలెంట్గా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే టైప్లో ఉన్నాడు. చెప్పు, నన్ను సతాయించుతున్నాడు. పిల్లలు ఉంటే కొద్దిసేపు అంతా బాగా ఆడుకునేవాడు, వాడు లేనిదానా వీనికి దిక్కు తెలియదు లేదనమాట. చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అను.
బాయ్.
టాటా.
టాటా.
వానికి అసలు బొట్టే పెట్టడం మర్చిపోయినాను అనమాట. స్నానం చేయించాలకి టైం సరిపోతుంది. అంటే ఇంక ఏం పెడతావులే మగపిల్లలు అనేసి ఒక సంవత్సరం వరకు ఏం పెట్టానో తర్వాత వీని మొహాన బొట్టే వేయడం లేదనమాట. వీనికి కొంచెం వెడల్పు వేసి అనమాట. కొంచెం బొట్టు పెడితేనే లుక్ ఉంటుంది, లేకపోతే దిష్టి తగులుతారు. బాయ్ చెప్పు. సన్న మక్కం కాదు, కొంచెం లావు మక్కం అనమాట మా వాడి. Bye bye. తీ నోట్లో ఫింగర్ తీ, కక్కుతావు. రోజు చూడండి, ఇవి రోజు అంగట్లో తీసుకురావాలంటే దారపు చెండు ఎక్కువ పడుతుంది, అది ఎటు సరిపోవడం లేదనమాట. జాకెట్కు వేస్ట్, నాకు వేస్ట్ ఎక్కువ అయిపోతుంది. మా వాడు మిషన్కు దారం పెడితే అది పీకి పీకి సగం అయిపోయి చేస్తాడు అనమాట. అంటే కాదులే అనేసి ఎంత పది 570, 570 అనమాట. 100 వచ్చినాయి, ఒక్కొక్క కలర్ 2 వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి. నాకు ఏదైనా తెచ్చిన వెంటనే వీడియో తీయాలా, తెచ్చిన నాకు ఇష్టం అండి ఏదైనా, అదొక అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు తీసుకొచ్చినాడు, అన్నీ ఎంచుకున్నాను, చూసినాను, ఇంకో వీడియో మొదలు పెట్టినాను అనమాట. తీయొద్దు నాన్న, ఇది ఈడ పెట్టు మేగా. ఎప్పుడైనా దారపుసిండ్లలో బాక్సులలో ఒకటి గమనించినారా, వైట్ బ్లాక్ రాబా, అవి సపరేట్గా తీసుకోవాలి, ఆ కలర్స్ రావా రెండు. ఇంకా మిగతాటి అన్నీ వచ్చాయి అనమాట. అన్ని కలర్స్ ఇచ్చినాడు. ఆల్రెడీ ఇక్కడ చూడండి, లైట్ సిమెంట్ కలర్ కూడా ఇచ్చినాడు, వైట్ బ్లాక్ ఆ రెండు ఇయ్యడు అనమాట. ఇవి సపరేట్గా తెచ్చుకోవాల్సిందే మనము. ఇవి కంపెనీట్ అనమాట, ఉషా పాలిస్టర్ అని. దారపు చెండు కూడా మా ఊర్లో తెచ్చినట్టయితే కొంచెం, ఊర్లో కాదు పక్కన బయట ఏడ కొనుక్కునే కొంచెం లావుగా ఉంటుంది. దారం చూడండి సన్నగా ఉంటుంది అనమాట, తెగిపోదు, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒరే ఎదిరా తీసినావు, ఏది ఇంకో దారం ఏది తీయాకు, బాక్స్ బాగుంది అట్లే పెడదాం. చూడండి, ఉషా పాలిస్టర్, పాలిస్టర్ థ్రెడ్. నేను చాలా రోజులు అయిందనమాట, అప్పుడు ఫస్ట్ మిషన్ కుట్టేటప్పుడు తెప్పించుకున్నా, మళ్ళీ ఎప్పుడు తెచ్చుకోలేదనమాట. ఎప్పుడో ఒక జాకెట్ కుడతాం కదా అని, ఈరోజు ఇంకా ఎట్లయినా కావాలి కదా అని బాక్స్ తెప్పించుకున్నాను. ఇంకోటి చూడండి, ఇవి కప్పులు గిఫ్ట్గా వచ్చినాయని తీసుకొచ్చినాడు అనమాట. బౌల్ బాగున్నాయి కదా. పైన ప్లాస్టిక్ ఇది బా, ఇది లోపల 1 బై 1 వచ్చినాయి. పైన కప్పులు మటుకు కప్పులు బాగున్నాయి స్టాండర్డ్గా. పైన ప్లాస్టిక్ మూతలు ఇచ్చినారనమాట. దీంట్లో ఇది మూడు, మూడు కాదు ఐదు, 3 4 5 ఇచ్చినారు. 5 ఇచ్చినారు బా, 1 బై 1 1 బై 1. బాగున్నాయి కదా ఇవి, బాగున్నాయి కదా గిన్నెలు. ఈ 1 బై 1 బాగా ఇచ్చినట్టు మా వాడు వీడియో తీయాలని నేను నేను అంటే, నువ్వే దిద్దులేదా, కప్పులు పెట్టు, కప్పులు పట్టుకో. ఇవి గిన్నెలు బాగున్నాయి అనమాట, తీసుకో. మా వాడు వీడియో తీస్తాను, ఇందాక కొద్దిసేపు తీసినాడు, నువ్వే దిద్దులేదా. ఇది బాక్స్లో పెట్టు, బాక్స్లో పెట్టు పదాం. తీద్దులే ఇవన్నీ, ఇవన్నీ ఎత్తి పెట్టేసి మనం తీసుకుందాం. వీడియో తీసుకుందాం. ఇది కొంచెం బిర్యానీ తీసుకొచ్చినాడు అనమాట. మేమైతే తెచ్చుకోలేండి, ఫ్రీగా వస్తాయి అనమాట. తీసుకొచ్చినాడు. మళ్ళీ పొద్దున్న ఫెస్టివల్ కదా, ఇప్పుడు ఇంకా తినేసేయాలి. ఇల్లు అలకాలన్నమాట. ఇల్లు అలకాలి అనుకుంటే నాకు అనుమానం జాచి. దీంట్లో కూర ఉంది, దీంట్లోనే పక్కన ఉంది,
లోపలనే లోపలనే ఉంటుంది.
బోలిచ్చేసి తిరా, తిందుపా, అన్నం తిందుపా. అది కూరపా. చిన్నోడు నిద్రపోయినాడు అనమాట. ఇంకా నేను ఇల్లు అంతా అలికేసుకొని నీట్గా అంటామండి. నైట్ ఏమో ప్రశాంతంగా పని చేసుకోవచ్చు కదా, కొంచెం డిస్టర్బెన్స్ ఉండదు, బాగా ఫ్రీగా చేసుకోవచ్చు పని. మా వాడు ఇప్పుడు ఏమంటే అంత నైట్ టైం అంత సతాయించడం లేదనమాట, నిద్రపోతున్నాడు. వాడు నిద్రపోయినాడు కదా పొద్దున, వాడి నిద్ర ఈ ఇంట్లో బండలు ఏంటంటే వాడు మేలుకున్నప్పుడు అలికినామంటే జారి కింద పడతాడు. అందుకే ఇప్పుడు నిద్రపోతున్నాడు కదా, ఈ మొత్తం గ్యాస్ అంతా తుడిచేసినాను. ఇది అలికేసి పడుకున్నా అంటే పొద్దున్నే లేసేసి పటాలన్నీ తుడిచేసుకొని టెంకాయ కొట్టుకోవచ్చు అనమాట. రేపు తొలి ఏకాదశి కదా, అందరికీ నా వీడియో రేపు వస్తుంది కాబట్టి అందరికీ తొలి ఏకాదశి మొహరం పీర్ల పండగ కదా, హ్యాపీ మొహరం అండ్ తొలి ఏకాదశి అండి. రెండు పండుగలు వచ్చినాయి కదా, రెండు పండుగల తరపున అందరికీ శుభాకాంక్షలు అనమాట. ఈ వీడియో రేపు వస్తుంది కాబట్టి చెప్తున్నాను, రేపు వీడియో మర్నాడు వస్తుంది. నేను లేట్గా పెడతాను అనమాట, తీసేసుకొని అప్పుడే అప్లోడ్ అయితే చెయ్యను. నాకు వీడియో నెట్ ప్రాబ్లం ఎక్కువ అనమాట. పైన కూడా అలికేస్తున్నాను. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి అబ్బా, కష్టపడుతున్నాను. చిన్నపిల్లలు టైలరింగ్ అన్నీ ఒక మంచి చిన్న చిన్న యూట్యూబర్స్ను ఇలా చాలా కష్టపడతారని స్టార్టింగ్లో, తర్వాత అలవాటు అయిపోతుంది. నేను కూడా అంతే, మధ్యలో మానేయలేను, అలా అన్నీ పెట్టకుండా వీడియోస్ ఆగను అనమాట. ఎంత కష్టమైనా పెడుతున్నాను. లైక్ చేయండి, లైక్ చేయండి అని నేను చెప్తూనే ఉంటాను కదా. మనం కూడా, నేను కూడా అంతే, ఏదైనా చూసేసి వెళ్ళిపోతున్నాం కానీ మర్చిపోతున్నాం అనమాట. అందుకే పదే పదే గుర్తు చేస్తున్నాను. చేసినప్పుడల్లా ఏమనుకోవద్దు, గుర్తు పెట్టుకొని మరి లైక్ చేయండి. ఎందుకంటే 10 మంది చూసినారా, 10 మంది లైక్ చేసినారంటే నా వీడియో కొంచెం అందరికి కనిపిస్తుంది, రికమెండ్ అవుతుందని అనే ఒక ఫీలింగ్తో అయితే చెప్తున్నాను అనమాట. ఒక మంచి స్నేహితురాలు, ఒక అమ్మాయి, ఒక ఇల్లాలిగా అన్నిటికీ గుర్తు పెట్టుకుని నాకు లైక్ చేసి వెళ్ళండి. వీడియో చూసి కొంచెం చూసినారా, ఆ కొంచెం చూసినా చాలండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇళ్ళకేసి పడుకుందాం అనేసి జస్ట్ మీతో ఇలా మాట్లాడుతున్నాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మనమేం వాళ్ళకేం డబ్బులు ఏమి ఇయ్యం కదా, జస్ట్ బటన్ నొక్కితే చాలన్నమాట. లైక్ బటన్ ఇలా ఉంటుంది కదా, ఆ బటన్ నొక్కండి.